మడ అడవులు మిగిలిన ఎక్కడా లేవండి. ఎక్కడ సముద్రపు మూలలో, గోదావరి సముద్రం ఉన్నటువంటి ఆ మూలలో ఉన్నాయి. అవి ఇంకా మొదలు పెట్టలేదు వాళ్ళు. ప్లెయిన్గా ఉన్న ఏరియా అంతా కూడా మడ అడవులు అన్నీ కూడా నరికేయటం, అక్కడ ఇసుక దోపిడీ చేసేయటం, అక్కడ చెరువులు వేసుకోవటం, రకరకాలైనటువంటి దోపిడీ దందాలు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా అధికారులు వత్తాసు పలుకుతున్నారు. అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఈ అటవీ శాఖ అధికారులు కానీ మొత్తం అందరూ కూడా అది చేశారు. మనకు తెలుసు, వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల లేకపోతే వీళ్ళు వెళ్ళరు. రాజకీయ నాయకుల ప్రమేయం కూడా ఇందులో ఉంటుంది. కానీ వీటన్నిటినీ కూడా ఛేదించి రాబోయే రోజుల్లో మడ అడవులు పెంచి గ్రామాలని సురక్షితంగా కాపాడే బాధ్యత అధికారులకు ఉంది, ప్రభుత్వానికి ఉంది. కనుక మనం త్రూ కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వాన్ని మనం కోరుతున్నాం, వెంటనే దీని చర్యలు ప్రభుత్వమే తీసుకుని వెంటనే మడ అడవులు పెంచే విధంగా చర్యలు చేపట్టాలని కోరుకున్నాం. ఈవేళ మేము వెళ్ళినటువంటి వాటిలో మన రాష్ట్ర అధికార ప్రతినిధి నల్లా పవన్ కుమార్, మాజీ శాసనసభ్యులు అయ్యాజీ వేమ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శులు సలాది వీరబాబు గారు, చీకురుమెల్లి శ్రీనివాస్ గారు, పట్టణ అధ్యక్షుడు బాషా గారు, రాజోలు ఇన్ఛార్జ్ అడబాల రాంబాబు గారు, మళ్ళా ఉపాధ్యక్షుడు, జిల్లా ఉపాధ్యక్షుడు గనిశెట్టి వెంకటేశ్వరరావు గారు, ఆకెటి శ్రీకృష్ణ గారు, ద్రాక్షారామ మండల, రామచంద్రపురం రూరల్ మండల అధ్యక్షులు శ్రీకృష్ణ గారు, ఇలాగా మా అనేక మంది మా కార్యకర్తలు అందరూ కలిసి వెళ్ళి కలెక్టర్ గారిని కలిసి గ్రామాల్లోకి పాటుపోట్లు ఉప్పు నీరు గ్రామాల్లోకి రావడం, ఆ గ్రామంలో ఉన్నటువంటి మంచినీరు సౌకర్యంగా ఉండేటువంటి పరిస్థితి అంతా కూడా ఉప్పు నీరుగా మారిపోయి తాగడానికి గుక్కెడు మంచినీళ్ళు కూడా దొరకనటువంటి పరిస్థితి ఆ తీర ప్రాంత గ్రామాల్లో ఉన్నాయి. ఇదివరకు సర్వే తోటలు ఉండేవి. సర్వే తోట ఈవేళ మొలిచే పరిస్థితి లేదు. కొబ్బరి తోటలు అంతరించిపోయే పరిస్థితి వచ్చింది. వీటికి కొన్ని కొన్ని రోజులుగా, కొన్ని సంవత్సరాలు పోయేసరికి గ్రామాల్లో జీవన విధానమే అంతరించిపోయే పరిస్థితి ఏర్పడుతుంది అనేటువంటి దాంతో ఈరోజు కలెక్టర్ గారిని కలిసి సముద్రం చుట్టూ మడ అడవుల్ని ఇమీడియట్గా పెంచాలి. దానికి ప్రభుత్వం నిర్లక్ష్యంగా జరిగింది కనుక, ఈ నిర్లక్ష్యానికి, ఈ దోపిడీ వ్యవస్థకి ప్రభుత్వమే కారణం కనుక ప్రభుత్వం వెంటనే అక్కడ మడ అడవులను పెంచాలి. దానికి కావాల్సిన చర్యలు ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి, దాని ద్వారా అక్కడ మళ్ళీ మేటలు, ఇసుక మేటలు రావడం, తాడి చెట్లు పెరగడం ఇవన్నీ జరుగుతాయి. మళ్ళా గ్రామాలన్నీ కూడా పూర్వ వైభవం రావడానికి కారణం మడ అడవులు ఉండాలి. ఆ మడ అడవులు పెంచమని ఈవేళ కలెక్టర్ గారికి మేము లెటర్ ఇవ్వడం జరిగింది. దానికి కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి ప్రభుత్వానికి వెంటనే నివేదిక పంపించి త్వరలోనే వీటిపైన చర్యలు తీసుకుంటాం అనేటువంటి విధంగా మన కలెక్టర్ గారు మనకి.